ఎందుకు కట్ చేసినావు?
ఒకరోజు ఒక సమయంలో 100 మంది మునులు వచ్చి ఆ స్నానములు వాడారు ఆ గుండములో ఆడి ఆ దానికి ఒక ఓచన పెట్టారు. ఎవరే కానీ పిట్టే గాని, కాకే గాని, మనిషే గాని, ఆగే గాని, గోగే గాని, విద్యే గాని, ఎలాంటి జీవజంతువు అయినా కానీ ఒక మానవ జన్మం అంటే తల్లి గర్భము నుంచి జన్మించినప్పుడు మధ్యలో పొడమారిన వారికి మానవ జన్మం పోయి ఒక ఆగు జన్మమైనా, ఆగు జన్మం పోయి మానవ జన్మం వచ్చినా కూడా పొడమారిన వారికి వారు వచ్చి ఈ శంకల్ప గుండాలు నీరు తాగిన వారికి మళ్ళీ వారికి మొదటి జన్మ వస్తాది అని ఓచన పెట్టున్నది. ఈ నాగసర్ప అవతారం పైన చెట్టు కింది పుట్ట కింది నీళ్లు తాక్కుంటూ తాగుకుంటూ వెళ్ళి ఆ శంకల్పల గుండాల దగ్గరికి చేరుకొని అల్లా మూతి పెట్టి వెనక 3 బుక్కల నీళ్లు తాగాడు. 3 బుక్కల నీళ్లు ఎప్పుడు తాగాడో నాగసర్పము వడ్డిమమైనా ఇక నైనా పొడమారేనా నాగసర్పము వడ్డిమమైనా నాగసర్పము వడ్డిమమైనా ఇక నైనా పొడమారేనా నాగసర్పము వడ్డిమమైనా. రత్నసేన మహారాజా నిలిచాడు. ఇదేం చిత్రము, పాము రూపంలో ఉన్న నేను అయినా కానీ మల్ల పొడమారి మనసులో అవుతేనే మరి తిరిగి నా చెల్లె వద్దకు వెళుతున్నా. నా చెల్లెలు అడవిలో వారుండములోనే ఎక్కడ ఉన్నదో నాకే తెలియదు. మరి అడవిలో ఉన్న నా చెల్లె ఎవరిదాకా బతుకున్నదా? ఏ మహానుభావుడు ఒక జంతువు వచ్చి నా చెల్లె ప్రాణం తీశారు. ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ అక్కడికి దగ్గర కుమ్మరాజుల పట్నము, కుమ్మరాజుల పట్నం చేరుకొని కుమ్మరి రాజయ్య ఇంటికి వద్ద చేరుకున్నాడు.
అవును.
ఆ కుమ్మరి రాజయ్య ఏమన్నాడు, ఎవరయ్యా మీరు అడగగానే, అయ్యా నేను దేశపరదేశుని, మాకు దిక్కు లేరు, దీము లేరు, వెనక ముందు ఎవ్వరు లేరు అనగానే ఆ కుమ్మరి రాజయ్య ఏమన్నాడు, అయ్యా పిల్లవాడ నీకు వచ్చిన బాధ లేదు, నా వద్ద వెనగానే కుండలు అమ్ముకుంటూ ఉండండి, నీకు పొద్దు మాపు సరిపోయేంత అన్నం భోజనం పెడతాను అనగా ఆ కుమ్మరి రాజా ఇంటికాడ ఉన్నాడు రత్నసేన మహారాజు.
అవును. ఎవరు లేరు. అవును. ఆహా. అవును. అవును.
అతడు కుండలు చేసి ఆవు వేర్చి వెనగాని పెంచిన కొట్టి ఆ కుండలు తీసుకొని ఊరు ఊరికి పోయి పల్లె పల్లెకి పోయి ఆ కుండలు అమ్ముకొని వస్తున్నాడు రత్నసేన మహారాజు.
అవును.
నువ్వు సామే రమ్మని పో,
తిరుక్కుంటూ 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 ఒకరోజు వెనగానే అటువంటి మైపాలపట్నం చేరుకున్నాడు రత్నసేన మహారాజు.
సామే రమ్మని పో, సామే రమ్మని పో. సౌలి నవ్వుతావా?
కుండలో ఏమో కుండలు అనుకుంటూ ఈ వాడ పట్టుకొని వెళ్ళగా ఆ ఇంటిలోనే ఉన్నది కదా ఆ రత్నసేనమ్మ.
ఇదే బబ్లే అంది.
చీపురి కట్ట చేతబట్టి ఆకిలి ఊడ్చుకుంటూ బయటికి వెళ్ళారు. ఆ రత్నసేనమ్మని కళ్ళ చూశాడు అటువంటి రత్నసేన మహారాజు. వీరు ఎవరు కానీ నా చెల్లెలాగానే ఉన్నది, చెల్లె అని పిలుతున్నా, నా చెల్లె అడవిలో వదిలిపెట్టి వచ్చాను, ఏ జీవ జంతు పారవో తీశాదు.
అవును.
అయ్యో ఈ తల్లిగన్ను బిడ్డ గాని అచ్చం నా చెల్లెలాగానే ఉన్నదే అని చెల్లె ముఖం అన్న చూసుకుంటూ కలకల కనిదారు తీస్తున్నాడు. మరి ఏడ్చేటి వల్లని చెల్లె కళ్ళ చూశాది. ఈయనెవరో కుండలు పట్టుకుని వచ్చాడు కానీ అచ్చమ్మ అన్నలాగానే ఉన్నాడే.
ఆడు.
మరి అన్నయ్య అని పిలుతున్నా, నా అన్నయ్య అడవిలో వారంలోనే పాము అవతారం పైన వెళ్ళాడే.
అవడు.
భగవంత ఈశ్వర అని అక్కడ చెల్లెలు ఏడుతూ ఉన్నది, ఇక్కడ అన్నయ్య ఏడుతూ ఉన్నాడు.
ఆహా. ఆ.
ఏడ్చేటి విరుగురు నెలగానే ఆ మైపాల మహారాజు కళ్ళ చూశాడు.
ఆ. ఆడా.
అయినా మైపాల మహారాజు కళ్ళ చూసి వీరు ఎవరు? అతన్ని చూసి అమ్మాయి ఎడుతూ ఉన్నది, అమ్మాయిని చూసి అతను ఎడుతూ ఉన్నాడు.
అవడు.
వీరు ఎవరు కావచ్చునని ఏడేడు మెడల నుంచి రగరగరగ దిగి, ఎవరయ్యా మీరు, ఎందుకొరక ఏడుస్తూ ఉన్నారు, మీకు వచ్చిన బాధ ఏమిటి నాతో చెప్పండి అనగానే రత్నసేన మహారాజు కథ మొదలుపెట్టి వరదాకా ఏ విధముగా చెప్పామో జరిగిన కథ మైపాల మహారాజుతో చెప్పాడు.
అవడు. ఆ. ఆహం.
అవును నిజమే, పుట్టకాడమైన కానీ వేడుచుకుంటున్నది మీ చెల్లెలే, నేనే తీసుకొచ్చాను.
ఆ. అవడు. అవడు.
ఆహా పర్వాలేదు, నువ్వు చెప్పిన మాట నిజమే అని అప్పుడు వెనక.
ఆ. ఆ.